ఈ యొక్క అధికారుల దగ్గరికైనా, ఎమ్మెల్యేల దగ్గరికైనా, ఎంపీల దగ్గరికి పోయినా గ్రామానికి కావాల్సిన నిధులను పట్టుకురాగలదు. ఆ దగ్గర ప్రశ్నించే గొంతుగా ఉంటుంది. కాబట్టి ఆమెను రాజకీయాల్లోకి తీసుకొచ్చాను నేను.
ఓకే, అండ్ ఫైనల్ గా ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఓటర్లకు మీరేం చెప్పదలుచుకున్నారు? మీ తరపున ప్రత్యూషని ముందుకు తీసుకెళ్లడానికి, గెలిపించడానికి మీ వంతుగా ఏం చెప్పదలుచుకున్నారో ఒక మాటలో.
గ్రామ ప్రజలారా, మీ అందరికీ నమస్కారాలు. నేను నా బిడ్డ ప్రత్యూషాన్ని పీజీ పొలిటికల్ సైన్స్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరూ ఆశీర్వదించండి. ఎందుకంటే ఈరోజు నా బిడ్డను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఈ గ్రామానికి మంచి సుపరిపాలన అందిస్తానని తెలియజేస్తున్నాను. నేను నాయకురాలుగా ఈ గ్రామానికి తీసుకురావట్లేదు, సేవకురాలుగా గ్రామానికి తీసుకొస్తున్నాను. మీ ఇంట్లో బిడ్డగా, మీ ఇంట్లో ఆడపిల్లగా, మీ చెల్లె కదా, మీ బిడ్డగా మీరందరూ కూడా ఆశీర్వదించండి. చదువుకున్న బిడ్డ మంచి పరిపాలన, నీతి పరిపాలన చేస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో అనేక సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న సమస్యల్ని కూకటి వేళ్లతో పెకిలించి గ్రామాన్ని వెలుగులమయంగా చేస్తుందని తెలియజేస్తున్నాను. గ్రామంలో ఉన్న అనేక సమస్యలు, అనేక సమస్యలు.